Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ థర్టీన్ తీసుకొచ్చాను. మరికొన్ని రోజులు ఈ సిరీస్ కొనసాగిస్తాను. ఎక్కువ మంది ఈ సిరీస్ని ఆదరిస్తున్నారు. అందుకోసం నేను ఈ ఫన్నీ జోక్స్ని మరికొన్ని రోజులు మరికొన్ని వీడియోలు చేయాలని నిశ్చయించుకున్నాను. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మధు, ఈ మధ్య మా ఆవిడ నన్ను బాగా చూసుకుంటుందిరా. రఘు, ఎందుకని? మధు, మొన్న చాగంటి గారు తన ప్రవచనంలో మూగజీవాల్ని బాగా చూసుకోవాలి అని చెప్పారంట్రా. అప్పటి నుంచి బాగా చూస్తుంది. జడ్జి, ఏమిటి నువ్వు మీ ఆయనతో కలిసి దొంగతనాలు చేస్తున్నావా? రమ్య, చిత్తం దొరా, ఈ రోజుల్లో ఇద్దరం కష్టపడకపోతే బతకలేమయ్యా. డాక్టర్, మీకు కంటి చూపు ఇబ్బంది కదూ? రాజా, మీరు చాలా గ్రేట్ సార్, చెప్పకుండానే కనుక్కున్నారు, ఎలా సార్? డాక్టర్, ఏముంది, తలుపు తెరిచే ఉంటే కిటికీలోంచి వచ్చారు కదా, అందుకని. జడ్జి, గుళ్ళో విగ్రహాలు ఎందుకు దొంగతనం చేశావు? లడ్డు, రోజు గుడికి వెళ్ళలేక ఇంట్లోనే పూజ చేసుకుందామని. రాజా, పెట్రోల్ ధర పెరిగింది కదా, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి రవి? రవి, ఏమో రాజా, నేనెప్పుడు వంద రూపాయలకే పోయించుకుంటాను. రోజా, రాజా, నన్ను ముద్దు పెట్టుకున్న ప్రతిసారి చేతులు ఎందుకు పట్టుకుంటావు? రాజా, ఏం చేయను మరి, పర్సులు పోతుంటే. రామ్, డాక్టర్ గారు, నా అరవై సంవత్సరాల జీవితంలో ఇదే మొదటిసారి హాస్పిటల్కి రావడం. డాక్టర్, పర్వాలేదులేండి, ఇదే లాస్ట్ టైం చేస్తా, మళ్ళీ మళ్ళీ వచ్చే పని లేకుండా. పేరయ్య, ఎలాంటి అమ్మాయి కావాలమ్మా మీకు కోడలుగా? కాంచన, వంచిన తల ఎత్తకుండా పని చేసుకొని పోయే అమ్మాయి కావాలి. పేరయ్య, సర్లేండి, మా వీధిలో చిత్తు కాగితాలు ఏరుకునే అమ్మాయి ఉంది, మాట్లాడుతా. మోహన్, డాక్టర్ గారు, నేను త్రాగుడు మానలేకపోతున్నాను. డాక్టర్, ఏముంది, త్రాగాలి అనిపించినప్పుడల్లా ఓ ఇడ్లీ తిను. మోహన్, అమ్మో, రోజుకు ఇరవై ఇడ్లీలు తినడం నా వల్ల కాదు. లాయర్, అన్నీ నిజాలే చెబుతానని ఈ భగవద్గీత మీద ప్రమాణం చెయ్యి. రంగా, అన్నీ నిజాలే చెబితే ఈ కేసెందుకు, మీరెందుకు దండగా?
రోజా, వదిన ఎన్నడూ లేనిది ఇవాళ మా ఇంటికి వచ్చారు, సంతోషం. కాఫీ త్రాగి వెళ్ళండి. కాంతం, అలాగే నిన్ననే డాక్టర్ దగ్గరికి వెళ్తే కరోనా పాజిటివ్ అన్నారు. ఇక పద్నాలుగు రోజులు ఎవరిని కలవకూడదు కదా, అందుకే ఒకసారి చూసి వెళ్దామని వచ్చా. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel. ఈ ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన అందరికీ నా ధన్యవాదాలు. Please thanks for watching. Thank you.